Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా హెల్దీ అండ్ టేస్టీ బనానాతో స్నాక్స్ చేయండి. ఎక్కువ నూనెతో శ్రమ లేకుండా ఓన్లీ 1 టేబుల్ స్పూన్ నెయ్యితో ఇలా స్నాక్స్ చేశారంటే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడతారు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అబ్బా, మీరు సపోర్ట్ చేయడం వల్లనే కదండి నాకు వ్యూస్ పెరుగుతాయి. ప్లీజ్ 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 సపోర్ట్. మీకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు జల్లించుకున్న మైదాపిండి తీసుకుంటున్నానండి. మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా అంటే చిటికెడు ఉప్పు అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని పిండి చక్కగా కలిసేలా కలుపుకొని కొంచెం చేతిలోకి తీసుకుంటే ఇలా ఉండలా రావాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకొని కలుపుకున్నామంటే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరి లూజ్గా కాదు, అలాగని మరి గట్టిగా కాదు. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కకు తీసుకోవాలి. ఈలోగా నేను ఇక్కడ ఒక పండువి బనానాస్ 4 తీసుకున్నానండి. వీటి మీది పొట్టు ఒలుచుకొని తీసుకోవాలి. ఈ విధంగా పొట్టు ఒలుచుకొని తీసుకున్నాక వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. లేదంటే మ్యాష్ చేసుకోవచ్చు. మ్యాషర్ ఉంటుంది కదండి, మ్యాషర్తోనైనా మ్యాష్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని తీసుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఈ విధంగా చక్కగా కట్ చేసుకున్నాక ఇందులోకి బాగా స్వీట్ కావాలనుకుంటే 4 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ నేను స్వీట్ బనానా తీసుకున్నాను కాబట్టి 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి ఓన్లీ పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ ఇలాచి పౌడర్ వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ముందే కలుపుకొని పక్కకు తీసుకున్న పిండి మిశ్రమాన్ని తీసుకొని మరోసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఉండల్లా చుట్టుకోవాలి. మనం చిన్న చిన్న పూరీలు చేసుకుంటున్నాం కాబట్టి చిన్న చిన్న సైజులో ఇలా లడ్డూలా చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా లడ్డూలా చేసుకొని పక్కకు తీసుకున్నాక నేను ఇక్కడ చపాతీ పీట తీసుకొని దీనికి కొద్దిగా నెయ్యిని అప్లై చేస్తున్నానండి. మీరు నెయ్యి ప్లేస్లో పిండి వేసైనా రోల్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకొని రోల్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి. సో ఇలా నెయ్యి అప్లై చేసుకొని ఒక్కొక్క ఉండని తీసుకొని చిన్న చిన్న పూరిలా చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకొని పక్కకు తీసుకోవచ్చు. లేదంటే ఒక్కొక్క పూరి చేసుకొని కూడా మనం ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. నేనైతే అన్ని పూరీలు చేసుకున్నానండి. ఇక్కడ అన్ని పూరీలు చేసుకున్నాక ఇలా ఒక్కొక్క పూరి మీద ఒక టేబుల్ స్పూన్ వరకు మనం బనానా మిశ్రమం కలుపుకున్నాం కదండి, ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్యాకెట్స్లా చేసుకోవాలి. ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది అండ్ పిల్లలు కూడా బాగా అంటే చాలా ఇష్టపడతారు. చూడండి, ఇలా ప్యాకెట్స్లా క్లోజ్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా అన్ని వైపులా క్లోజ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను మరొకటి కూడా చేసి చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మరో పూరిని కూడా తీసుకొని ఇలాగే బనానా మిశ్రమాన్ని వేసుకొని ఇలా ప్యాకెట్స్లో చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టండి, వాళ్ళు వచ్చే వరకు చేసి పెట్టండి. వేడి వేడిగా హాయిగా దంచేస్తారండి. చాలా అంటే చాలా అద్దిరిపోతాయండి టేస్ట్ అయితే. కొత్తగా ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. అన్నీ ఈ విధంగా ప్యాకెట్స్లా చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ తీసుకొని ఓన్లీ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. మీరు మరింత టేస్ట్ రావాలనుకుంటే ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. వద్దు ఆయిల్ ఎక్కువ వద్దు, లైట్గా ఇలా నెయ్యితో కాల్చుకుంటే సరిపోతుంది అనుకుంటే జస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఈ విధంగా చేసుకోండి. డైట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఇలా తీసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. చూడండి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకొని మనం ప్యాకెట్స్ చేసుకొని పక్కకు తీసుకున్నాం కదండి బనానా ప్యాకెట్స్. వాటిని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని రెండు వైపులా మంచిగా కాలేలాగా ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా కాలేలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను అన్ని వైపులా ఇలా తిప్పుతూ కాల్చుకుంటే ఈ కలర్కి వచ్చే వరకు కాల్చుకున్నాను. ఈ విధంగా కాల్చుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అద్దిరిపోతుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు, కొంచెం వెరైటీగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. పిల్లలకే కదండి, ఎవరైనా రిలేటివ్స్కి వచ్చినా కానీ ఇలా కొత్తగా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడతారు. పొరలు పొరలుగా సూపర్గా ఉంటుంది, స్వీట్గా అద్దిరిపోతుంది. ఒక్కసారి ఈసారి మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.